హాయ్ ఫ్రెండ్స్, డిసెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు పంచాంగం చూద్దాం.
నమస్కారం. మన క్యాలెండర్లో ఒక రోజు అంటే అది కేవలం ఒక తేదీ మాత్రమేనా? మన పంచాంగం ప్రకారమైతే కానే కాదు. ఈరోజు మనం డిసెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనే ఒక్క రోజుని తీసుకుని దాని వెనుక ఉన్న ఖగోళ స్వరూపాన్ని, దాని ప్రత్యేకతను ఎలా అర్థం చేసుకోవాలో చూద్దాం. పదండి, ఈ విశ్లేషణలోకి వెళ్దాం. సాధారణంగా ఏ పంచాంగం చూసినా
శ్రీ గురుభ్యో నమః.
ఈ వందనంతోనే మొదలవుతుంది. ఇది మనకు ఈ జ్ఞానాన్ని అందించిన గురువుల పట్ల మనకున్న గౌరవాన్ని చూపిస్తుంది. అదే స్ఫూర్తితో మనము ఈ విశ్లేషణను మొదలుపెడదాం. అసలు పంచాంగం
పంచాంగం యొక్క అంతిమ లక్ష్యం శుభం కలగాలి అని కోరుకోవడం.
ఉద్దేశమే ఇది, శుభాన్ని కనుక్కోవడం. సంక్లిష్టంగా అనిపించే కాల ప్రవాహంలో ఏది మనకు మంచి చేస్తుందో, ఏది అనుకూలమో తెలుసుకోవడమే దీని లక్ష్యం. మన విశ్లేషణ కూడా ఆ దిశగానే సాగుతుంది. సరే, ఈ రోజును అర్థం చేసుకోవడానికి మనం
విశ్వవందనం. రెండు సంవత్సరం నేపథ్యం. మూడు కాలం యొక్క ఐదు అంగాలు. నాలుగు గ్రహస్థానాలు. ఐదు రోజువారీ కాలపట్టిక. ఆరు ముగింపు ఆలోచన.
ఒక పద్ధతిలో వెళదాం. ముందుగా పెద్ద చిత్రం, అంటే సంవత్సరం, ఋతువు లాంటివి చూసి, ఆ తర్వాత రోజు యొక్క ఐదు ముఖ్యమైన అంగాలు, గ్రహాల ప్రభావం, చివరిగా రోజులోని ఏ గడియలు ముఖ్యమైనవో చూద్దాం. ఇది మన ప్రయాణ ప్రణాళికనమాట. ముందుగా ఒక్కసారి
సంవత్సరం నేపథ్యం రోజును సందర్భంలో ఉంచడం.
జూమౌట్ చేద్దాం. ఒక రోజును విడిగా చూడలేం కదా. అది ఏ సంవత్సరంలో, ఏ ఋతువులో, ఏ నెలలో వస్తుందో తెలిస్తేనే దాని పూర్తి చిత్రం మనకు అర్థమవుతుంది. ఆ నేపథ్యమేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూస్తున్నది ఆ రోజు యొక్క వాతావరణం అనుకోవచ్చు. శ్రీ విశ్వావసు అనే సంవత్సరంలో సూర్యుడు దక్షిణ దిశగా ప్రయాణిస్తున్నాడు. అంటే ఇది దక్షిణాయనం. ఇది ఆధ్యాత్మిక సాధనకు, మన లోపలికి మనం చూసుకోవడానికి చాలా ముఖ్యమైన కాలం. హేమంత ఋతువు చల్లదనాన్ని, మార్గశిర మాసం ప్రశాంతతను సూచిస్తాయి. దానికి తోడు చంద్రుడు కూడా పౌర్ణమి నుంచి అమావాస్య వైపు వెళ్తున్నాడు.
బహుళపక్షం శ్రీ విశ్వావసు నామ సంవత్సరం.
దీన్నే బహుళపక్షం అంటాం. వీటన్నిటినీ కలిపి చూస్తే ఆ రోజు యొక్క నేపథ్యం ప్రశాంతంగా, ధ్యానపూర్వకంగా ఉందని తెలుస్తుంది.
హేమంత ఋతువు, విచిత్ర చిత్రం, అద్భుత చిత్రం.
సరే, ఆ
కాలం యొక్క ఐదు అంగాలు రోజు యొక్క ముఖ్య ప్రభావం.
పెద్ద చిత్రం నుంచి ఇప్పుడు మనం ఆ రోజు యొక్క డిఎన్ఏలోకి వెళ్దాం. అదే పంచాంగం, అంటే ఐదు అంగాలు. ఈ ఐదు అంశాలే ఆ రోజుకు ఒక ప్రత్యేకమైన స్వభావాన్ని, దాని శక్తిని ఇస్తాయి. అవేంటో ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిది తిథి, అంటే చంద్రుని దశను బట్టి వచ్చే రోజనమాట.
తిథి.
ఆ రోజు దశమి తిథి ఉంది. ఇది సాధారణంగా విజయాన్ని, ధర్మాన్ని సూచిస్తుంది. అంటే ఆ రోజు మొదలుపెట్టే పనులకు ఒక సానుకూలమైన శక్తి తోడవుతోంది. ఇక రెండవది వారం.
వారం ఆదివారం.
మనందరికీ తెలిసిందే, ఆదివారం. దీనికి అధిపతి సూర్యుడు. సూర్యుడంటేనే నాయకత్వం, ఆత్మవిశ్వాసం, జీవశక్తి. కాబట్టి ఆ రోజుకొక అధికారికమైన, శక్తివంతమైన స్వభావం ఉంటుందన్నమాట. ఇక మూడవది
నక్షత్రం హస్తం ఉదయం పది యాభై తొమ్మిది వరకు.
చాలా ముఖ్యమైనది నక్షత్రం. అంటే ఆ రోజు చంద్రుడు ఏ నక్షత్ర కూటమిలో ఉన్నాడని. ఉదయం పది యాభై తొమ్మిది వరకు హస్త నక్షత్రముంది. హస్త అంటే చెయ్యి. ఇది నైపుణ్యాన్ని, చేతి పనులను, ఏదైనా సాధించగల సామర్థ్యాన్ని సూచిస్తుంది. నాలుగవది
యోగం సౌభాగ్యం మధ్యాహ్నం రెండు యాభై వరకు.
యోగం.
సౌభాగ్య యోగం మధ్యాహ్నం రెండు యాభై వరకు సౌభాగ్య యోగం.
ఇది సూర్యచంద్రుల కలయిక వల్ల ఏర్పడుతుంది. ఆ రోజు సౌభాగ్యయోగం ఉంది. పేరులోనే ఉంది కదా, మంచి అదృష్టం, శ్రేయస్సు. ఇది ఆ రోజు యొక్క శుభ స్వభావాన్ని మరింత పెంచుతుంది. చివరిగా ఐదవ
కరణం
అంగం కరణం.
తదుపరి భద్ర
ఇది తిథిలో సగం.
వినయం
అంటే రోజులోని శక్తిని ఇంకాస్త లోతుగా విశ్లేషిస్తుంది. ఆ రోజు ఉదయం వణిజ అంటే వాణిజ్యానికి అనుకూలమైనది.
తొమ్మిది నలభై నాలుగు.
ఆ తర్వాత భద్ర అంటే శుభకార్యాలకు మంచిది. దీన్ని బట్టి రోజులోని వేర్వేరు భాగాలకు వేర్వేరు శక్తులుంటాయని అర్థమవుతుంది. సరే, ఈ
గ్రహస్థానాలు సూర్యచంద్రుల ప్రభావం.
ఐదు ప్రాథమిక అంగాలను చూశాం కదా. ఇప్పుడు ఆ రోజును ప్రభావితం చేసే రెండు ముఖ్యమైన గ్రహాలైన సూర్యచంద్రుల స్థానాలను ఒకసారి పరిశీలిద్దాం.
సూర్యచంద్రుల ప్రభావం.
ఇప్పుడు గ్రహాల
సూర్యరాశి వృశ్చికం, చంద్రరాశి కన్య.
స్థానాలు చూద్దాం. సూర్యుడు తీవ్రమైన, శక్తివంతమైన వృశ్చిక రాశిలో ఉన్నాడు.
సూర్యరాశి వృశ్చికం, చంద్రరాశి కన్య.
చంద్రుడు మన మనసును సూచిస్తాడు. అతను విశ్లేషణాత్మకమైన, ఆచరణాత్మకమైన కన్యరాశిలో ఉన్నాడు. దీని అర్థమేంటంటే ఆ రోజు మనసులో శక్తివంతమైన ఆలోచనలు వృశ్చికం, వాటిని ఆచరణలో పెట్టాలనే పక్కా ప్రణాళిక కన్య, ఈ రెండూ బలంగా ఉంటాయన్నమాట. ఇప్పటిదాకా
రోజువారీ కాలపట్టిక శుభ సమయమాలను శుభ సమయాలను గుర్తించడం.
మనం ఆ రోజు స్వభావం గురించి, దాని వెనక ఉన్న సిద్ధాంతం గురించి చూసాం.
రోజువారీ కాలపట్టిక శుభ సమయాలను గుర్తించడం.
ఇప్పుడు అసలైన ప్రాక్టికల్ విషయానికి వద్దాం. అదేంటంటే రోజులోని ఏ సమయాలు మనకు అనుకూలం, ఏవి కావు అని గుర్తించడం. ఇక్కడ మనం కొంచెం
సమయం దుర్ముహూర్తము, రాహుకాలము, యమగండ, వర్జ్యం, ప్రారంభం, ముగింపు.
జాగ్రత్తగా ఉండాల్సిన సమయాలున్నాయి. దుర్ముహూర్తం, రాహుకాలం, యమగండం లాంటివి. వీటిని మనం ఒక రకంగా ముఖ్యమైన పనులు మొదలుపెట్టకుండా ఉండటానికి సూచించే ఖగోళ వాతావరణ హెచ్చరికలు అనుకోవచ్చు. అయితే కేవలం
అమృతకాలం తెల్లవారుజామున ఐదు యాభై తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది. ఇది అవకాశాల
ప్రతికూల సమయాలే కాదు, మంచి సమయాలు కూడా ఉంటాయి కదా. ఆ రోజున తెల్లవారుజామున ఐదు యాభై తొమ్మిది గంటలకు అమృతకాలం ప్రారంభమవుతుంది. దీన్ని అత్యంత శుభప్రదమైన సమయంగా, ఒక అవకాశాల గవాక్షంగా భావిస్తారు. ఇక ఫైనల్గా
సూర్యోదయం ఉదయం ఆరు ఇరవై ఐదుకి, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు ఇరవై.
ఆ రోజును నిర్వహించే ప్రాథమిక సమయాలు సూర్యోదయం ఉదయం ఆరు ఇరవై ఐదుకి, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు ఇరవై నాలుగుకి. మన రోజువారీ పనులన్నీ ఈ ఫ్రేమ్లోనే కదా జరిగేది. కాబట్టి
ముగింపు ఆలోచన విశ్వముద్ర.
మనం చూసిందేంటి? డిసెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనేది కేవలం ఒక ఆదివారం కాదు. అది సౌభాగ్యయోగంతో, సూర్యుని శక్తితో, హస్తనక్షత్రపు నైపుణ్యంతో, ఇంకా శక్తివంతమైన ఆలోచనలను ఆచరణలో పెట్టగల గ్రహస్థితితో కూడిన ఒక ప్రత్యేకమైన రోజు. దీనికంటూ ఒక విలక్షణమైన విశ్వముద్ర ఉంది. ఈ విశ్లేషణను
సర్వే జనా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.
పంచాంగంలోని ఈ మంచి మాటతో ముగిద్దాం. అందరూ సుఖంగా, శాంతిగా ఉండాలి అనే ఈ సందేశమే ఈ గొప్ప విజ్ఞానం యొక్క అంతిమ లక్ష్యం. ఇది కేవలం ఒకరి గురించి కాదు, విశ్వశ్రేయస్సు గురించి చెప్తుంది.
సర్వే జనా సుఖినో భవంతు.
ఇదంతా చూశాక మనకొక ప్రశ్న
ఈ ఈ ప్రాచీన కాలగణన మన దినచర్యకు ఎలా మార్గదర్శ మార్గనిర్దేశం చేయగలదు?
వస్తుంది. ఈ ప్రాచీనకాల గణన వ్యవస్థ, దానిలోని ఈ సూక్ష్మమైన వివరాలు మన ఆధునిక జీవితంలో మనం తీసుకునే నిర్ణయాలకు ఏ విధంగా మార్గనిర్దేశం చేయగలవు? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.